Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ సో సారీ అండి. వీడియోస్ కంటిన్యూగా వస్తాయని చెప్పాను, కానీ డిలే అవుతా వస్తూ ఉన్నాయి. నేను ఎప్పుడైతే చెప్తానో అప్పుడే లేట్ అవుతూ ఉంటాయి. ఏం చేద్దాం చెప్పండి, ట్రిప్ వీడియోస్ కదా, చాలా లెంత్ ఉన్నాయి. అవంతా కట్ చేసి ఎడిట్ చేసేసరికి చాలా టైం పడుతూ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి వీడియోస్ డిలే అవుతూ ఉన్నాయి. అండ్ డే బై డే పెడతా ఉన్నాను. కంటిన్యూగా పెట్టినా కూడా మనకు వచ్చే ఆ 4 వ్యూస్ కూడా రావట్లేదు. అందుకని డే బై డే పెడదామని లాంగ్ వీడియోస్ కొంచెం కూడా గ్యాప్ ఇచ్చాను. సారీ, కొంచెం గ్యాప్ ఇచ్చాను. సో ఇంకైతే మెయిన్ వీడియోలోకి వచ్చేద్దాం. ఇంకా లాస్ట్ వీడియోస్ చూసినారు కదండి, మైసూర్లో మేము ఏమేమి కవర్ చేసామనేది. ఆ వీడియో కనుక ఎవరైనా చూడకుండా ఉంటే ప్లీజ్ అది ఒకసారి వాచ్ చేసి ఆ తర్వాత ఈ వీడియో కంటిన్యూ చేయండి. అయితే మేము మైసూర్లో చూడాల్సిన ప్లేసెస్ చూసేసిన తర్వాత ఇంకా రూమ్కి అయితే వచ్చేసామండి. మేము ఈ రూమ్ వచ్చేసి మైసూర్లో బస్ స్టాండ్కి కొంచెం దగ్గరలోనే తీసుకున్నాము. నైట్ ఇక్కడ స్టే చేసి మనం ఎర్లీ మార్నింగ్ ఇక్కడ నుంచి చెక్అవుట్ చేసి కూర్గుకు వెళ్ళాలి. మనం ఇప్పుడు చూడబోయే ప్లేస్ కూర్గ్ అనమాట. కూర్గ్ అనేది కర్ణాటక స్టేట్లోని ఒక జిల్లా అండి. సో కూర్గ్ డిస్టిక్ని ఇంకో పేరుతో కూడా పిలుస్తారండి, కొడకు డిస్టిక్ అని. సో ఇదంతా నేను చెప్పడానికి రీజన్ వచ్చేసి, మీరు ఎప్పుడన్నా కూర్గు చూడాలి అనుకుంటే బస్సుల మీద డైరెక్ట్గా కూర్గ్ అని కానీ లేదంటే కొడకు డిస్టిక్ అని కానీ ఉండదండి. మడికెరి అని ఉంటుంది. మడికెరి అనేది కూర్గు యొక్క ప్రధాన హెడ్ క్వార్టర్స్. కాబట్టి మీరు కూర్గు చూడాలి అనుకుంటే మడికెరి అని ఉంటుంది బస్సుల మీద కానీ ట్రైన్ల మీద కానీ. కనుక మీరు కూర్గు చూడాలి అనుకుంటే డైరెక్ట్గా మడికెరి బస్సులు కానీ ఎక్కారనుకో మడికెరిలో దిగుతారండి. అక్కడ నుంచి మనం చూడాల్సిన ప్లేసెస్ అవన్నీ కూడా కవర్ చేసుకోవచ్చు. మనం తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చినా కూడా మైసూరుకి కానీ లేదంటే బెంగళూరుకి వచ్చి కానీ రావాల్సి వస్తుందండి. బెంగళూరు నుంచి అయితే మనకి 270 కిలోమీటర్స్ అలా పడుతుంది మడికెరికి రావాలంటే. అదే మైసూరు నుంచి అయితే 120 కిలోమీటర్స్ పడుతుంది. సో మైసూరు నుంచి 3.5 అవర్ టైం పడుతుందండి. అదే బెంగళూరు నుంచి అయితే 6-6.5 అవర్స్ టైం పడుతుంది. కాబట్టి మీకు ఏ ప్లేసెస్ నుంచి జర్నీ అనేది కన్వీనియంట్గా అంటే దగ్గరగా ఉంటుందో అక్కడ నుంచి మీ జర్నీ అనేది స్టార్ట్ చేయొచ్చండి. ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగే లేచేసి రెడీ అయిపోయాము. సో మళ్ళీ లేట్ అయిందంటే మడికేరిలో మనం వెళ్ళేసరికి చాలా టైం పడుతుంది. అండ్ మనం అక్కడ చూడాల్సిన ప్లేసెస్ కూడా మళ్ళీ మిస్ అవుతాము, డే వేస్ట్ అవుతుందని చెప్పేసి మార్నింగే 5 కల్లా లేచేసి రెడీ అయిపోయి 6:30 కల్లా మేము చెక్అవుట్ చేసేసాము రూము మైసూర్లో. సో ఇంక అక్కడ నుంచి బస్ స్టాండ్ దగ్గరకి అయితే వచ్చేసామన్నమాట. మైసూర్లో 2 బస్ స్టాండ్లు ఏమి ఉంటాయి. సో మేము ఏ బస్ స్టాండ్కి వచ్చామో నాకు గుర్తులేదు, ఆ పేరు కొంచెం తికమకగా ఉంటుంది కాబట్టి ఆ బస్ స్టాండ్ పేరు నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా నిజమండి. కాకపోతే ఒక కొండ గుర్తు మటుకు గుర్తుంది. అదేంటంటే ఆ బస్ స్టాండ్కి బయటికి రాగానే మలబార్ గోల్డ్ షాప్ ఉంటుంది, అది ఒక్కటే గుర్తు అనమాట. అయినా నా పిచ్చి కాకపోతే ఏ బస్ స్టాండ్కి పోతే ఏముంది, బస్ స్టాండ్ లోపలికి పోయినామనుకో మడికేరికి పోయే బస్సులు పోతానే ఉంటాయి కదా. ఏంటో అప్పుడప్పుడు నాకు ఇట్లా తిక్కగా ఉంటుంది. కానీ ఇప్పుడైతే విషయానికి వచ్చేద్దాం. ఇంకా మైసూర్లోనే టిఫిన్ కూడా చేసేసామండి. ఎందుకంటే మడికేరికి వెళ్ళేసరికి చాలా టైం పట్టుద్ది. ఇంకా అప్పుడు దాకా తినకుండా ఉండాలంటే కష్టం కాబట్టి మేము మార్నింగ్ మార్నింగే టిఫిన్ కూడా చేసేసాము ఆ బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే. సో ఇంక అట్ట మైసూర్ బస్ స్టాండ్ దగ్గర టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా లోపలికి వచ్చి మడికేరికి వెళ్ళే బస్సు అయితే ఎక్కేసాము. ఇంకా ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ అయితే 3-3.5 అవర్స్లో మనం మడికేరికి చేరుకుంటాము. సో ఇంకైతే మేమిద్దరం ఇక్కడ డిస్కస్ చేసుకుంటా ఉన్నాము. ఫస్ట్ మడికేరికి వెళ్ళిన తర్వాత ఏ ఏ ప్లేసెస్ చూడాలి ఏంటి అనేది ఆల్రెడీ ముందుగానే మేము ప్లాన్ చేసుకున్నాము. దాని ప్రకారం వెళ్ళామనుకో మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది.
Madikeri viewers, this is Madikeri. We reached the Madikeri.
So ఇంకైతే మేము మడికేరిలో దిగేసరికి 12:45 1 గంట అట్ట అయిందండి. సో ఇంకా బస్ స్టాండ్ దగ్గర నుంచి మన హోటల్కి చాలా దగ్గర, ఒక 2-3 మినిట్స్లో వచ్చేయచ్చు నడుచుకుంటా వచ్చేస్తే. ఇంకా అలా మేము హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము స్టే చేసిన హోటల్ అయితే హిల్ టౌన్ హోటల్ అనమాట. చాలా దగ్గరలో ఉంటుంది బస్ స్టాండ్కి. సో ఈ సరౌండింగ్స్లోనే చాలా హోటల్స్ ఉన్నాయి. మేము ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాము ఈ హోటల్ కూడాను. సో మీరు ఎప్పుడైనా కూర్గుకు వచ్చినారనుకో బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్న హోటల్స్ బుక్ చేసుకోండి. అప్పుడు మీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఈజీ అవుతుంది రావడానికి కానీ పోవడానికి కానీ. అదే మీరు ఎక్కడో దూరంగా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది చాలా కష్టం అవుతుంది. అండ్ లోకల్స్ వాళ్ళు కొంచెం ఎక్కువే ఛార్జ్ చేస్తారు. అప్పుడు మనకి ఛార్జెస్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. అదే మనం బస్ స్టాండ్ దగ్గరలోనే తీసుకున్నాం అనుకో ఇలాగా నడుచుకొని రావచ్చు, నడుచుకొని పోవచ్చు. సో అన్ని వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి మనకి చుట్టుపక్కల కూడా. సో ఇంక ఇక్కడైతే మనకి 3 టైప్స్ రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. ఎవరైనా సోలోగా వస్తున్నారనుకో, సింగిల్గా కావాలి అనుకుంటే మనకి హాస్టల్లో బెడ్స్ వేసి పెడతారు కదా, సో సపరేట్ సపరేట్గా ఒకే హాల్లో చాలా బెడ్స్ వేస్తారు కదా, అలాగా ఉంటాయి రూమ్స్ అనేవి, షేరింగ్ రూమ్స్. సో అలాగా కూడా తీసుకోవచ్చు, అప్పుడు తక్కువ మనీ పడుతుంది మనకి రూమ్స్కి. అండ్ ఇంకోటి వచ్చేసి హోమ్ స్టేస్ ఉంటాయండి, రిసార్ట్స్ లాగా. సో చాలా బాగుంటాయి, చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఏ డిస్టర్బెన్స్ లేకుండా, అంటే నేచర్కి చాలా దగ్గరలో ఉన్నట్టు ఉంటుంది. కాకపోతే నాలాంటి భయస్తులుగానైతే అసలు ఉండలేరు, భయము. అవి ఎక్కడో కొంచెం దూరంలో ఉంటుంది సిటీకి. అండ్ ఒక రూమ్కి ఒక రూమ్కి సంబంధం ఉండదు, అలాంటప్పుడు భయపడతారు. మాకు ఒకసారి ఎక్స్పీరియన్స్డ్ అనమాట. మేము కేరళ వెళ్ళినప్పుడు హోమ్ స్టేస్ తీసుకున్నాము, అవి చాలా దూరంలో ఉంటాయి. కేరళ అంటే తెలిసిందే కదా, చుట్టూ ఫుల్ చెట్లు అడవిలాగా ఉంటాయి. ఆడ ఇల్లులు ఉండేదే ఎక్కడో ఒక చోట ఉంటాయి, చాలా దూరం దూరంలో కట్టుకుంటారు. అట్లాంటిది ఆ హోమ్ స్టేస్ కూడా అట్లాగే దూరంగా ఉన్నాయి.
ఆ చుట్టుపక్కల
చుట్టుపక్కల ఒక ఇల్లు కానీ ఒక మనిషి కానీ ఎవరు కనిపించేది కాదు. ఆ ఉన్న 3 రోజులు ఎప్పుడెప్పుడు ఎక్కడి నుంచి బయటపడదామా అనిపించేది. అసలు రాత్రి నిద్రే వచ్చేది కాదు, భయపడతా భయపడతా ఉండేదనమాట. అందులో అక్కడ ఏనుగులు వస్తాయి రాత్రులని భయపెట్టినారు. ఇంకా ఆ దెబ్బకు చూడండి, చిన్న అలికిడి వచ్చినా కూడా మెలకునేదాన్ని, అంత భయం వేసేదనమాట. ఇంకా ఆ దెబ్బతో ఇంకెప్పుడు కూడా హోమ్ స్టేస్ తీసుకోకూడదు, రిసార్ట్స్ తీసుకోకూడదు. ఎవరైనా ఎక్కువ మంది ఉన్నప్పుడు అయితే బాగుంటుంది, కానీ ఇలాగా పేర్స్ వెళ్ళినప్పుడు నాకైతే అస్సలు భయం అనమాట. ఇంకా అందుకని మేము హోమ్ స్టేస్ ప్రిఫర్ చేయలేదు. మీకు భయం లేదు ఇంకా ఉండగలరు అంటే ఖచ్చితంగా తీసుకోండి, చాలా బాగుంటాయి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, నేచర్కి చాలా దగ్గరలో ఉన్నట్టుంటుంది. కాకపోతే ఏ రూమ్ బుక్ చేసుకున్నా, ఏ హోమ్ స్టేస్ బుక్ చేసుకున్నా, ఏవి చేసినా కూడా ఒకసారి రివ్యూస్ కానీ ఇంకా చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి ఏంటి అదంతా కూడా చెక్ చేసుకొని బుక్ చేసుకోవడం బెటరు. సో కొన్ని చోట్ల మోసాలు కూడా జరుగుతాయి కదా, కాబట్టి ఒకసారి నీట్గా అన్ని జాగ్రత్తగా చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. మేము కూడా ఈ రూమ్ బుక్ చేయడానికి ఎన్ని రివ్యూస్ చెక్ చేసామో అండ్ గూగుల్లో కూడా దీని చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి, ఎలా ఉంది అదంతా కూడా ప్లేస్ అంతా నీట్గా చెక్ చేసుకున్న తర్వాతే ఫైనల్గా బుక్ చేసుకున్నాము.
అండ్
అండ్ మేమైతే ఈ హోటల్లో 3 డేస్ స్టే చేసామండి. సో మా ఎక్స్పీరియన్స్ని నేను షేర్ చేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా నా ఎక్స్పీరియన్స్ అండి. సో నాకు ఎలా ఉందనేది వాటికి నేను షేర్ చేసుకుంటూ ఉన్నాను. సో టోటల్గా అయితే ఈ హోటల్ ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ గుడ్ అండి. ఆ మెయింటెనెన్స్ కానీ ఇంకా క్లీన్గా పెట్టడం కానీ అదంతా కూడా చాలా బాగుంది. అండ్ ఫ్రెండ్లీ స్టాఫ్ అండి. ఈ ఇక్కడ మేనేజ్మెంట్ ఉంది కదా, ఎంత ఫ్రెండ్లీగా ఉన్నారో. సో మనకి చాలా హెల్ప్ చేశారు ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ ఇంకా గైడెన్స్ ఇవ్వడంలో కానీ అలాగా ప్రతి దాంట్లో చాలా హెల్పింగ్గా ఉన్నారు. సో అదొక్కటి నాకు బాగా నచ్చింది. ఇంకా వాళ్ళు మనకి ట్రాన్స్పోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. సో వాళ్ళ బలవంతం ఏం లేదు, మనం అడిగాం కాబట్టి వాళ్ళు ప్రొవైడ్ చేశారు. మళ్ళీ ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది, అబ్బా అట్టేం లేదులే వాళ్ళకి అలాగ ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళకి కమిషన్ వస్తుంది కదా అనుకుంటారు కదా, అందుకని చెప్తా ఉన్నాను. సో వాళ్ళు అడగలేదు, మనం అడిగాం కాబట్టి వాళ్ళు మనకు ప్రొవైడ్ చేశారు. అండ్ ఇంకా హోటల్ మేనేజర్ అయితే సూపర్ హెల్పింగ్ నేచర్ అనమాట. ఆ హోటల్లో ఉన్నంతసేపు వాళ్ళ కస్టమర్స్ని బాగా చూసుకోవడం వేరు, కానీ మనం హోటల్ నుంచి చెక్అవుట్ చేసిన తర్వాత కూడా మనకి చాలా హెల్ప్ చేశారు తను. సో మేము వేరేది ఇక్కడికి వెళ్ళాలి. సో ఇంకా అక్కడికి వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా ఇక్కడ చెక్అవుట్ చేసేసి వెళ్ళిపోయాము. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి లగేజ్ తీసుకొని మళ్ళీ వెళ్ళాలంటే కొంచెం టైం వేస్ట్ అవుతుంది. ఇంకా అందుకని చెప్పేసి మాతో పాటే లగేజ్ తీసుకెళ్ళిపోయాము. ఇంకా అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఆ ప్లేసెస్ చూడాలంటే ఆ లగేజ్ ఎక్కడన్నా పెట్టాలి కదా. సో ఇంకా అలా పెట్టాలి, ఎలా ఏం చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు రూమ్ తీసుకుందాము అనుకుంటే లగేజ్కి వరకే రూమ్ తీసుకోవాలంటే మనీ ఎక్కువ అవుతుంది, అంటే మనీ అవుతుంది కదా అని చెప్పేసి మేము ఆలోచిస్తూ ఉంటే అలాంటప్పుడు ఈ హోటల్ మేనేజర్ వచ్చేసి, ఏం లేదు సార్, మీరు మా ఫ్రెండ్ హోటల్ ఉంది అక్కడ, సో అక్కడ మీరు లగేజ్ పెట్టేసి మీరు చూడాల్సిన ప్లేసెస్ చూసేసి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ లగేజ్ తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు. సో అక్కడ కూడా చాలా హెల్ప్ చేశారు. ఇంకా అందుకని చెప్పేసి మా బాగా నచ్చారనమాట. అందుకే నేను ఇంతలా అని చెప్తా ఉన్నాను. అటని చెప్పి నేను చెప్పినా అని చెప్పేసి పోగాకండి, మళ్ళీ మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో ఏమో నేను చెప్పలేను కదా. సో నా ఎక్స్పీరియన్స్ వరకే నేను షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఎప్పుడన్నా అక్కడికి వెళ్ళి ఒకవేళ మీ ఎక్స్పీరియన్స్ ఏమన్నా కొంచెం బ్యాడ్గా ఉంటే మళ్ళీ నన్ను తిట్టుకోకూడదు కదా, అందుకనే చెప్తా ఉంటాను. ఇది టోటల్గా నా ఎక్స్పీరియన్స్ వరకే. సో మీకు ఏదన్నా అయితే నాకు సంబంధం లేదండి, నేను చెప్పినా అని చెప్పేసి మటుకు బాగాకండి. సో మీరు పూర్తిగా ఆలోచించుకొని మీకు నచ్చితేనే వెళ్ళండి. ఇంకైతే వీడియో గురించి మాట్లాడుకుందామండి. మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా దూరం వచ్చేసాము. ఇంకా వీడియోలో ఉన్న దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఇంకైతే మేము మడికేరికి వచ్చేసరికి 1 గంట పైన అయిపోయింది కదా. ఇంకా రూమ్కి వెళ్ళంగానే బాగా ఆకలేసింది. బయటికి పోయే తినేంత ఓపిక లేదు, ఎండ కూడా భలే కాస్తునింది జనవరిలో అయినా కూడా. ఇంకా అందుకని చెప్పేసి రూమ్ నుంచి ఆర్డర్ ఇచ్చామన్నమాట. సో రెడ్ చిల్లీ ఏదో హోటల్, సో అక్కడ దగ్గరలోనే ఉంటుంది. సో వచ్చేసరికి 20-25 మినిట్స్ పట్టింది. ఇంకా మేము తెప్పించుకునింది వచ్చేసి chicken biryani and chicken Manchuria. పర్లేదు బాగానే ఉన్నింది, మరీ సూపర్ కాదు కానీ మనం తినగలిగే అంత అయితే బాగునింది. ఇంకా అలా తినేసిన తర్వాత ఇంకా ప్లేసెస్ చూద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ అయిపోయినాము. అప్పటికి బాగా ఎండగాస్తా ఉన్నింది. కాకపోతే ఇంకా మళ్ళీ అట్లాగే ఉన్నామనుకో రూమ్లోనే టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా అదే ఎండలో మేమైతే స్టార్ట్ అయిపోయినాము ప్లేసెస్ చూద్దామని చెప్పేసి. ఇంకా మనకి హాఫ్ డేనే కదా ఈ రోజులో మిగిలింది, కాబట్టి ఈ రోజుల్లో లోకల్గా ఏమేమి కవర్ చేయగలమో అవన్నీ కూడా చెక్ చేసుకొని సో ముందైతే అక్కడికి వచ్చేసాము, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి. అండ్ మనకి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆటోస్ కానీ క్యాబ్స్ కానీ అండ్ బైక్స్ కానీ ఉంటాయండి. అండ్ బైక్స్ అయితే మనకి రెంట్కి కూడా దొరుకుతాయి. సో పర్ డేకి 500, 600, 700 అంటే బైక్ని బట్టి ఛార్జ్ చేస్తూ ఉంటారు. అన్లిమిటెడ్ కిలోమీటర్స్ అలా ఇస్తారనమాట. కాకపోతే పెట్రోల్ ఖర్చు మందే ఉంటుంది. సో మీకు రూట్ మ్యాప్ కరెక్ట్గా తెలుసుకొని పోగలరు అనుకుంటే బైక్ తీసుకోండి. కాకపోతే మీరు తీసుకునేటప్పుడు నీట్గా జాగ్రత్తగా మొత్తం ఫోటో వీడియోస్ తీసుకోండి. ఆ బైక్ ఎలా ఉంది, ఏమైనా స్క్రాచెస్ ఉన్నాయా, ఇంకా ఏమన్నా పాడై ఉన్నాయని క్లియర్గా తీసుకున్నారనుకో బెటరు. లేదంటే వాళ్ళు అది పోయింది ఇది పోయింది ఇక్కడ స్క్రాచ్ వచ్చిందని చెప్పేసి మనీ అయితే మన దగ్గర బాగా లాగుతారు. కాబట్టి అదొక్కటి గమనించుకోండి. అండ్ రూట్ మ్యాప్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీరు వెళ్ళే దారిలో మలుపులు ఇంకా రోడ్లు బాగా లేకుండా అట్లా ఉంటే కొంచెం కష్టం అవుతుంది. సో మీరు బాగా డ్రైవింగ్ చేయగలరు మలుపుల చోట్లైనా అంటే మీరు బైక్ తీసుకోవడం బెటరు. సో ఇదంతా తలనొప్పి ఎందుకు అనుకుంటే శుద్ధంగా లోకల్ ట్రాన్స్పోర్ట్ బుక్ చేసుకొని హ్యాపీగా వెళ్ళి రావచ్చు ఆరామ్గా. సో ఇంకా మేమైతే ఫస్ట్గా బయట మాట్లాడుకున్నామండి. సో బయట మాట్లాడుకుంటే కొంచెం ఎక్కువ చెప్పినారు, అందుకని చెప్పేసి వీళ్ళని అడిగితే హోటల్ వాళ్ళని వాళ్ళు కొంచెం తక్కువ కాస్ట్ చెప్పినారు. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళ ద్వారానే బుక్ చేసుకొని మేమైతే వచ్చేసాము. ఫస్ట్ అయితే రాజా టూమ్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఎండ అండి, మిట్ట మధ్యాహ్నం వచ్చినాము, పైన బగబగ మండతా ఉన్నింది. ఇంకా అట్లా లోపలికి పోతే అది చూడంగానే అబ్బాయి ఇది చూడడానికే ఇంత ఎండలో వచ్చినామా అనిపించింది. నిజంగా నాకు చాలా డిసప్పాయింట్గా అనిపించిన ప్లేస్ ఏదన్నా ఉందా అంటే కూర్గులో ఇదిగో ఈ రాజా టూమ్స్ అండి. సో నాకైతే అంత నచ్చలేదు. అక్కడ ఉన్న రాజుల యొక్క సమాధులు కట్టేసి ఇంకా ఒక మందిరం లాగా కట్టున్నారనమాట. సో అదంతా తెలుసుకోవాలి అనుకుంటే మీరు వెళ్ళండి. సో నాకైతే పెద్ద నచ్చలేదు. అండ్ ఎంట్రీ ఫీజు కూడా పెద్ద ఏం లేదు, 10 రూపీసే అనమాట. కాకపోతే మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు టైమింగ్స్ అనేవి చూసుకొని వెళ్ళండి. సో మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అవి క్లోజ్ ఉంటే మళ్ళీ కష్టం కదా, కాబట్టి టైమింగ్స్ అనేవి మస్ట్ అనమాట. మీరు వెళ్ళాలి అనుకున్న ప్రతి చోటకి ఇప్పుడు అవి ఓపెన్ చేస్తున్నారా అండ్ ఏ టైంలో ఓపెన్ చేస్తారు అదంతా తెలుసుకొని వెళ్ళండి. సో దీనికి టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 8:30 టు ఈవినింగ్ 6 వరకు ఓపెన్ ఉంటుంది. అండ్ ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే వీక్లో ఒక వారం క్లోజ్ ఉంటుంది. సో అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళండి బెటరు, లేదనుకుంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ఇంకట ఫస్ట్ ఫస్ట్ ఆ రాజా టూమ్స్ పోగానే డిసప్పాయింటింగ్గా అనిపించింది. ఏంద్రా స్వామి ఎట్టుంది, దీన్ని చూడడానికే మనం ఇంత దూరం ఎండలో వచ్చింది అనిపించింది. అండ్ ఎండలు జనవరిలోనే అంతున్నాయి, అండ్ మార్చి ఏప్రిల్ అయితే బీభత్సంగా ఉంటాయేమో అనిపించింది. అందుకే బెటర్ మీరు వింటర్లో వెళ్ళడం బెస్ట్. లేదు ఇప్పుడు వెళ్ళాలి అనుకుంటే చాలా కష్టం అవుద్ది అమ్మ, ఎండకి నేను నిజంగా ఉండలేకపోయినాను అసలుకి. ఇంకా అక్కడి నుంచి నేరుగా మేము అబ్బి ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది కూడా అనుకుంటా వచ్చినాము, సామె ఇటుది అట్టుంటుందో ఏం పాడో, ఫస్ట్దే మనకి డిసప్పాయింట్గా అనిపించింది అనుకుంటా వచ్చినాము. కానీ తీరా ఇది చూసిన తర్వాత హ్యాపీ అనమాట, బాగుంది. కాకపోతే వాటర్ అంత ఎక్కువగా లేవు, వాటర్ ఉంటే ఇంకా బాగుండేది. అండ్ ఇక్కడికి వచ్చే మార్గం కూడా కొంచెం నడవాల్సి వస్తుంది, ఒక హాఫ్ కిలోమీటర్ ఎంతో ఉంటుంది, స్టెప్స్ ఉంటాయి. అండ్ దీని ఎంట్రీ ఫీజు కూడా 10 or 20 rupees ఎంతో ఉంటుందండి. అండ్ దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9 గంటల నుంచి నైట్ 5 వరకు, సారీ ఈవినింగ్ 5 వరకు ఉంటుందనుకుంటా. అండ్ ఇక్కడే మేము కొంచెం ఎక్కువ టైమే స్పెండ్ చేసాము, 4 వరకు ఉన్నామనుకుంటా. కొంచెం ప్రశాంతంగా ఇంకా ఆ వాటర్ సౌండ్ అట్లా వింటా, చుట్టూ చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. సో అదంతా చూస్తా అక్కడే కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసాము. అండ్ ఫొటోస్ కూడా చాలా దిగాము ఇక్కడే. ఫస్ట్ రాజా టూమ్స్ దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడ ఫొటోస్ అసలు బాగా రాలేదనమాట. బయట దిగదామంటే మలమల మాడిపోతా ఉన్నాం ఆ ఎండకి, అసలు కళ్ళు కూడా ఓపెన్ చేయలేకపోతా ఉన్నాను. ఇంక లోపలైతే అసలు రాలేదు, ఇంకా నా మొహం మాడిపోయింది. ఇంకా నా మొహం చూడలేక మా ఆయన పాప ఇదిగోరా నేను తీస్తానని చెప్పేసి ఇక్కడ చాలా ఫొటోస్ తీశారు. ఆ ఫొటోస్ చూసిన తర్వాత అప్పుడు నా ఫేస్లో ఒక స్మైల్ వచ్చింది. అంతే కదా మరి, ఎంతో ఇష్టంగా మనం అక్కడికి వెళ్తాము, వెళ్ళిన దగ్గర కొంచెం గుర్తుగా ఉంటుందని చెప్పేసి ఫొటోస్ దిగితే ఇంకా ఫొటోస్ బాగా రాకపోతే మన ఫేస్ ఎట్టుంటుంది చెప్పండి. ఇంకా ఫైనల్గా ఫొటోస్ వచ్చినాయి, నేనైతే ఫుల్ హ్యాపీ. ఇక్కడే చాలా మంచిగా వచ్చినాయి ఫొటోస్. ఆ ఫొటోస్ అన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో కానీ లేదంటే ఫేస్బుక్లో కానీ అప్లోడ్ చేస్తాను, ప్లీజ్ ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. అండ్ ఇంకైతే ఆ వాటర్ ఫాల్స్ దగ్గర కొంచెం ఎక్కువ టైమే స్పెండ్ చేసాము. మనం ఓన్ వెహికల్ తీసుకోబోయాం కాబట్టి సపరేట్గా మనం ఎంతసేపు ఉన్నా ఏం ప్రాబ్లం ఉండదు. అదే షేరింగ్లో వెళ్ళామనుకో, సో ఒకరు ముందు వస్తారు, ఒకరు వెనకొస్తారు, సో అందరు గబగబా రావాల్సి వస్తుంది.
బుజ్జి
అండ్ ఇంత టైం అనే ఇస్తారు వాళ్ళు, ఇంకా ఆ టైంలో పోయి రావాల్సి వస్తుంది.
అమ్మ ఇది చూసుకొని నడవాలి.
మనం చూడాలనుకున్నవి కూడా కరెక్ట్గా చూడలేము ప్రశాంతంగా. కాబట్టి బెటర్ కొంచెం డబ్బులు అయినా కూడా ఓన్ వెహికల్ తీసుకొని వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది అనిపించింది నాకైతే.
సరే.
సో కొన్ని చోట్లకి షేరింగ్లోనే వెళ్తే బెటరు, కొంచెం ఎక్కువ మనీ అవుతుంది. కానీ లోకల్ అంటే మడికేరిలో చూడగలిగే ప్లేసెస్ ఒక 5 ఎన్నో ఉంటాయండి, అవి మీరు హాఫ్ డేలో ఫినిష్ చేయొచ్చు. కాబట్టి మీరు లోకల్గా ఉన్న ట్రావెల్స్ మాట్లాడుకుంటే బెటరు.
చాలే చాలే.
సో ఆటో ఇంకా క్యాబ్ని బట్టి ఛార్జ్ చేస్తారు. ఆటో అయితే 1000 రూపాయలు అలా ఉంటుంది, అదే క్యాబ్ అయితే 1500 ఇంకా అట్లా ఉండొచ్చు అనమాట.
ఆగు ఆగు. రా.
సో మీరు కొంచెం తగ్గించుకొని ఎవరు
బా భలే.
ಸೀಸನ್ ಇದು ಸೀಸನ್ ಬಂದು ಆಗಸ್ಟ್ ಸೆಪ್ಟೆಂಬರ್ ಕಂಟ್ರಿ ಸೈಡ್ ಜಾಸ್ತಿ ಬೆಳೀತಾರೆ.
తక్కువ ఇస్తారో వాళ్ళని చూసి మాట్లాడుకొని అవన్నీ లోకల్గా ఉండే ప్లేసెస్ అవన్నీ చూడొచ్చు.
ಅಂದ್ರೆ ನಮ್ಮ ಇಂಡಿಯಾದಲ್ಲಿ
బెటర్ వీటన్నిటికంటే కూడా ఒక బైక్ తీసుకొని వెళ్ళారనుకో లోకల్గా ఇవన్నీ కూడా తిరిగేయచ్చు.
ಮತ್ತೆ ಗ್ರೀನ್ ಅಲ್ಲಿ ನೋಡ್ಬೇಕಾದ್ರೆ ಕಿತ್ಬಿಟ್ರೆ ಡೈರೆಕ್ಟ್ ಆಗಿ ಬ್ಲಾಕ್ ಮತ್ತೆ ಇದರಲ್ಲಿ ಎರಡು ತರ ಸ್ಪೈಸಸ್ ಅನ್ನ ತೆಗಿತೀವಿ ನಾವು. ಅಂದ್ರೆ ವೈಟ್ ಪೆಪ್ಪರ್ ಎಕ್ಸ್ಪೆನ್ಸಿವ್ ಇರುತ್ತೆ, ಬ್ಲಾಕ್ ಪೆಪ್ಪರ್ ಎಕ್ಸ್ಪೆನ್ಸಿವ್ ಇರುತ್ತೆ.
సో ఇంకైతే మేము అబీ ఫాల్స్ దగ్గర నుంచి నేరుగా కాఫీ ఎస్టేట్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి.
ಕ್ವಾಲಿಟಿ ತರ ಇರುತ್ತೆ.
అదే కాఫీ తోటలు అండ్ స్పైసెస్ తోటలు అవన్నీ కూడా మనం బిర్యానీలో వేస్తాం కదా స్పైసెస్, అవన్నీ చెట్లు ఇక్కడ ఉన్నాయి.
ಒಂದು ಮೆಡಿಸಿನಲ್ ಪರ್ಪಸ್ಗೆ ಆಗಿರ್ಬೋದು, ಕುಕ್ಕಿಂಗ್ ಅಲ್ಲಿ ಆಗಿರ್ಬೋದು. ಆ ಪೆಪ್ಪರ್ 40 ಸಾಲ್ ತಕ ಲೈಫ್, 40 ವರ್ಷ ಲೈಫ್ ಇರುತ್ತೆ ಅದಕ್ಕೆ. ಅಂದ್ರೆ ಇಲ್ಲಿ ಫುಲ್ ಕೆಮಿಕಲ್ ಇಲ್ಲ ಸರ್.
అవంతా చూసిన తర్వాత వావ్ అనిపించింది. ఆల్రెడీ మేము చూసానులేండి, అందుకే పెద్ద ఎగ్జైట్ అవ్వలేదు.
ಬನ್ನಿ ಮೇಡಮ್ ಈ ಕಡೆ.
కాకపోతే ఎప్పుడో చూసామన్నమాట. సో కేరళకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా అన్ని స్పైసెసే ఉంటాయి
ಚಾಕ್ಲೇಟ್
చాక్లెట్స్ ఇస్తాను.
కదా. సో ఆ తోటలు, ఆపిల్ చెట్లు, ఇంకా ఆరెంజ్
చాక్లెట్ తయారు చేసేదా?
ಇವಾಗ ಸೀಸನ್ ಸ್ಟಾರ್ಟ್ ಇದ್ರದ್ದು.
ట్రీస్ అవన్నీ కూడా చూసాము.
ಅಂದ್ರೆ ಇವಾಗ ಪ್ಲಕಿಂಗ್ ಸೀಸನ್ ಸ್ಟಾರ್ಟ್ ಇದೆ.
భలే ఎక్స్పీరియన్స్ అది. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కాబట్టి బాగా ఎగ్జైట్ అయ్యాము.
ವರ್ಷಕ್ಕೊಂದ್ಸಲ ಫಲ ಕೊಡುತ್ತೆ. ಒಂದು 3 ತಿಂಗಳು ಇದರದ್ದು ಪ್ಲಕಿಂಗ್ ಸೀಸನ್ ಇರುತ್ತೆ, ಕಂಟಿನ್ಯೂ 3 ಮಂತ್ಸ್.
ఇంక ఇప్పుడు సెకండ్ టైం కదా, ఇవన్నీ ఆల్రెడీ చూసేసామన్న ఉద్దేశంతో పెద్దంత ఇంట్రెస్ట్ పెట్టలేకపోయినాము.
25 ವರ್ಷ ಲೈಫ್ ಇರುತ್ತೆ.
ఆయన హిస్టరీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు, ఒక్కో చెట్టు 50 సంవత్సరాలు, 100 సంవత్సరాలు అట్లా ఉంటుందని చెప్పేసి.
రా.
సో అదంతా వింటా ఉంటే <laughs> నాకు కాలేజ్ డేస్ గుర్తొచ్చినాయి. చెప్తా ఉంటే లెక్చరర్స్
ये पूरा एक ही प्लांट है,
ये भी इलायची है?
మన పని మనం చేసుకుంటాం కదా, అట్లాగే నేను నా పని నేను చేసుకుంటా
सब ये पूरा एक ही प्लांट है। तो
उसे कैसा है तो ये इलायची
ఉన్నాను వీడియోస్ తీసుకోవడము.
10 साल तक रूट्स में आता है
సో ఇది యాలక చెట్టు అంట చూడండి.
रूट्स में।
సో దాని లోపల ఉంటుందంట యాలకులు.
वो पूरा जमीन के अंदर ही रहता है। तो
సో ఇదే కాకుండా మనం ఇంట్లో స్పైసెస్ వాడతాం కదా, ప్రతిదీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట.
इलायची का रूट है सब। अभी तो प्लकिंग का सीजन बाद में देखा तो देखिए पूरा एक ही प्लांट, ये पूरा एक ही प्लांट अभी खाली 10 साल तक लाइफ एक प्लांट का लाइफ है।
అదంతా చూస్తూ ఉంటే భలే ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతేను. మాకైతే ఎప్పుడైపోద్ది హిస్టరీ అనిపించింది.
तो इधर ग्रीन क्लाइमेट में ज़्यादा प्रीमियम क्वालिटी
కాకపోతే బాగా మంచిగా టైం స్పెండ్ చేసాము ఇక్కడ.
అది మనం చూసాం కదా.
ఒక 45 to 50 minutes అట్లా ఉంటుంది ఇదంతా తిరిగి చూడ్డానికి. సో ఫ్లక్కింగ్ సీజన్ అయితే ఇంకా బాగుంటుంది, అన్ని చెట్లు పూలు అన్నీ వచ్చేసి ఆ టైం అయితే ఇంకా భలే ఉంటుందంట.
ముందుకు రా.
అండ్ ఈ మనం లోపలికి వచ్చేటప్పుడు కూడా మన చేతికి ఒక ఊతకర్రలాగా ఇస్తారు, ఎందుకంటే ఇదంతా కొండ ప్రాంతం కదా. సో కొండల మీద ఇవి వేసుంటారు ఈ ట్రీస్ అన్నీ కూడా, కాబట్టి నడవడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి తలా ఒక కర్ర ఇస్తారు వచ్చిన వాళ్ళందరికీ. అండ్ ఇక్కడ మేము ఫొటోస్ కోసం <laughs> మా పాటలు అనమాట, ఇక్కడ ఫొటోస్ వీడియోస్ బాగా వస్తున్నాయి అందుకోసం అని చెప్పేసి కాసేపు అలా వీడియోస్ తీసుకున్నాము. సో ఫస్ట్ బ్యాచ్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేసారు, ఇంకా తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఈ లోపల మా పనులు మేము చూసుకుంటా ఉన్నాం అనమాట. సో ఇది చూస్తున్నారు కదా కాఫీ గింజలు.
बाद में देखिए उधर देखिए तो तेज पत्ता, बिरयानी लीफ,
ఈ కాఫీ గింజలు ఎండబెట్టేసి ఇంకా వాటిని పొడి చేస్తే మనకి కాఫీ పౌడర్ అనేది వస్తుంది.
बिरयानी
ఇదంతా ఓకే కానీ ఒక మంచి ఎక్స్పీరియన్స్. కాకపోతే నాకు అంత వర్త్ అనిపించలేదు, ఎందుకంటే ఇక్కడ పర్ హెడ్కి 2000 ఛార్జ్ చేస్తారు ఈ లోపలికి వచ్చి ఇదంతా చూడ్డానికి.
వావ్!
సో అలా మేము 400 పే చేసాము ఇద్దరికి కలిపి. నేనేమనుకున్నానంటే కాఫీ మేకింగ్ అదంతా కూడా చూపిస్తారు ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళి అనుకున్నాను, బట్ అదేం లేదు.
देखिए तो this one धूप ट्री, लोबान साम्रानी, लोबान का ट्री है।
జస్ట్ ఈ చెట్ల గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ అవుట్లెట్స్ ఉంటాయన్నమాట.
तो अप्रैल में समर सीजन में तो ये पूरा ट्री का छिलका निकाल, तो छिलका निकालने के बाद ऐसा तो लिक्विड गम,
సో వాళ్ళకి సంబంధించిన స్పైసెస్ కానీ ఇంకా సోప్స్ ఇంకా కాస్మెటిక్స్ సంబంధించి అన్నీ ఉంటాయి. సో అక్కడికి తీసుకుపోయినారు నేరుగా, అంతే.
ये वाला तो पूरा ड्राई फ्रूट्स में ज़्यादा ही है।
సో దీనికి 400 ఎందుకు రా స్వామి అనిపించింది.
बाद में थोड़ा सा ग्रो होता है पूरा लाल, तो लाल होने के बाद निकाल के थोड़ा सा 2-3 पीस काट कर तो सेकने के बाद ड्राई फ्रूट एनी टाइम सबको खाने के लिए
ఎంటైర్ కూర్గ్ టూర్ మొత్తంలో హైయెస్ట్ పే చేసిన ఎంట్రీ ఫీజు వచ్చేసి ఈ కాఫీ ఎస్టేట్సే అనమాట. చాలా ఎక్కువ అనిపించింది మాకు.
फर्स्ट क्वालिटी
కాబట్టి ఈసారి ఎప్పుడన్నా మీరు వెళ్ళేటప్పుడు ఒకసారి గమనించుకోండి, 200 పెట్టి పోయగలిగే అంత ప్లేసా కాదా అని చెప్పేసి.
तो 700-800 रुपये में मिलता है। वाइल्ड
ఎంటైర్ ఈ కూర్గు మొత్తంలో ఎక్కడ ఇంత హైయెస్ట్ పే చేయలేదు మేము ఎంట్రీ కోసము.
హ్మ్.
అండ్ మేమేమనుకున్నామంటే ఇది వరకు మేము కేరళలో కూడా చూసాము, అక్కడంతా కూడా టీ ఎస్టేట్స్ కదా. సో అక్కడ లోపలికి వెళ్ళి ఫ్యాక్టరీలో ఎలా తయారు చేస్తారు, ఎలా దాన్ని ప్రాసెస్ చేస్తారు అదంతా కూడా చూపించారు. మేము అట్లానే అనుకున్నాము, ఇక్కడ కూడా అలానే చూపిస్తారేమోలే అని చెప్పేసి. కాకపోతే మేము అనుకున్నట్టు జరగలేదు. ఆ ట్రీస్ గురించి ఇంకా స్పైసెస్ గురించి అన్నిటి గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకా ఒక 50 మినిట్స్ తర్వాత మళ్ళీ పైకి తీసుకొస్తారు. అదంతా కొండల పైన ఉంటుంది కదా, ఇంకా మనం ఆ నుంచి నడిచి వచ్చేసరికి సగం అలసిపోతాము. అందుకే రాగానే ఇక్కడ వీళ్ళ స్పెషల్ కాఫీ డికాషన్ ఇస్తారు. అది పాలు లేకుండా ఎట తాగాలరా స్వామి అనుకున్నాను, కానీ మంచిగా ఉంది టేస్ట్, భలే ఉన్నింది. సో ప్యూర్ కాఫీ డికాషన్ అనమాట అది. ఇంకా అలా తాగేసిన తర్వాత ఇంకా మళ్ళీ పైకి తీసుకెళ్తారు. సో ఇక్కడ వాళ్ళ షాప్స్ అవన్నీ ఉంటాయి, అక్కడికైతే తీసుకుపోయారనమాట. ఇంకా అక్కడ మనం డబ్బులు బాగానే వదలగొట్టుకున్నాము. వాళ్ళు ఇంకా ప్రతి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా ఇది ప్యూరు, ఇది బాగుంటుంది అని చెప్పారు కదా. ఇంకా అందుకని చెప్పేసి అబ్బాయి ఇంత ప్యూరు ఇంకెక్కడా దొరకదేమని చెప్పేసి మేమైతే బాగానే బిల్లు చేసాము. అండ్ అన్నీ తీసుకొని బయటకు వచ్చి మళ్ళీ వేరే షాప్లో తిరిగిన తర్వాత అర్థమైంది, అబ్బా మనం మోసపోయామని చెప్పేసి.
మోసం అంటే కొంచెం ప్రైజెస్ అనేవి ఎక్కువ ఉన్నాయి. సో మీరు గమనించుకోండి, బయట షాపుల్లో కూడా మనకి ప్యూరిటీ ఉన్నాయి, మంచిగానే దొరుకుతాయి. ఇక్కడంతా స్పైసెసే కాబట్టి ఆల్మోస్ట్ అన్ని షాపుల్లో మంచి క్వాలిటీయే దొరుకుతాయి. కాకపోతే ఇక్కడ బాగా హై ప్రైస్ ఉన్నాయి. మేము తెలియక ఇక్కడ ఫ్యాక్టరీ అవుట్లెట్స్ కదా, ఇవి మంచిగా ఉంటాయని చెప్పేసి అక్కడైతే తీసుకున్నాము. అండ్ ప్రోడక్ట్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి, కాస్ట్ అయినా కూడా. అండ్ ఫేస్కి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి.
నాకైతే
అయితే ఆ బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నీ తీసుకోవాలని అనిపించిన కొంచెం డబ్బులు కెనకాడి ఆ స్పైసెస్ ఇంట్లోకి సంబంధించిన వస్తువులు వాటికే తీసుకున్నాము. అండ్ మెయిన్గా హనీ అయితే తీసుకున్నామండి. అండ్ ఇక్కడ హోమ్ మేడ్ వైన్ కూడా అమ్ముతారు. సో ప్యూర్ హోమ్ మేడ్ అనమాట, వితౌట్ ఆల్కహాల్ అనమాట. మామూలుగా మనకు బయట దొరికేది ఆల్కహాల్ ఉంటుంది కదా, సో ఇక్కడ ఆల్కహాల్ అదేం లేకుండా మంచిగా హోమ్ మేడ్ వైన్స్ అయితే ఉంటాయి. అవి మనం తాగొచ్చు, అది మంచిదండి జ్యూస్ అవి. మళ్ళీ ఆల్కహాల్ అంటే మా జ్యోతి మందు తాగుతుంది అనుకున్నారు, అట్టేం కాదు, అది ప్యూర్ అంటే జ్యూసెస్ అనమాట. అవి మామూలు గ్రేప్స్ జ్యూస్ అట్లా ఉంటాయి అది అనమాట, అంతే. దాంట్లో ఎలాంటి ఆల్కహాల్ కానీ అవేమీ ఉండవు. సో అది కూడా తీసుకొని ఇంకా వచ్చేసాము. మేము లాస్ట్లో చూపిస్తాము ఏమేమి తీసుకున్నాము అదంతా కూడా. సో అన్ని వీడియోస్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి నేరుగా సన్నీ సైడ్ మ్యూజియంకి అయితే వచ్చేసామండి.
ఇంకా
ఇది నిజంగా ఒక గొప్ప ప్లేస్ అండి, మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన హిస్టరీ అండ్ చూడాల్సిన ప్లేస్ అనమాట. నిజంగా నాకైతే ముందు వరకు తెలియదు. సో ఈ మ్యూజియం గురించి అడిగి పోయిన తర్వాత మా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
సో
బ్యాక్గ్రౌండ్లు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా నేనేమనుకున్నాను జస్ట్ ఆడ చూడడానికి అలా పెట్టారేమో అనుకున్నాను, కాదండి. సో అవి వచ్చేసి యుద్ధ సమయంలో మనకి ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగింది. ఆ సమయంలో మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు యూజ్ చేసిన యుద్ధ ట్యాంకులు, యుద్ధ విమానాలు అనమాట అవన్నీ కూడా. సో దానికి సంబంధించిన వస్తువులు అవన్నీ కూడా ఇక్కడ బాగా భద్రపరిచి మనకి పెట్టున్నారు. సో అదంతా మనం చూడొచ్చు. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఇది వరకు హౌస్ అండి, జనరల్ తిమ్మయ్య హౌస్ అనమాట. ఆయన హౌస్ని ఇప్పుడు మనకి మ్యూజియంగా చేస్తున్నారు. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఈయన గురించేనమాట మనం చెప్పుకోవాల్సింది. ఈయన గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇవ్వలేను, కానీ కాకపోతే ఒక ఇన్సిడెంట్ చెప్తానండి, ఈయన ఎంత గొప్ప వ్యక్తి అనేది. ఈ తిమ్మయ్య గారు ఇండియన్ ఆర్మీ మొత్తానికి కూడా చీఫ్ అండి. సో మీరు ఊహించుకోండి, మొత్తం ఆర్మీ మొత్తానికి హెడ్ తిమ్మయ్య గారే అనమాట. సో ఈయన 1957 నుంచి 1961 వరకు చీఫ్గా ఉన్నాడండి ఇండియన్ ఆర్మీ మొత్తానికి కూడా. సో ఆయన హెడ్గా ఉన్న సమయంలో ఇండియా పాకిస్తాన్కి యుద్ధ వాతావరణం నెలకొనిందండి. సో ఇంకా అలాంటప్పుడు మన దగ్గర ఉన్న బలగాల్ని, యుద్ధ ట్యాంకులు వాటన్నిటిని కూడా 12,000 అడుగుల ఎత్తున్న మంచు పర్వతాల దగ్గరికి తీసుకోపోయారు.
సో
సో అంత ప్రోత్సహించారనమాట సైనికులందరినీ కూడా మోటివేట్ చేసి ఆ యుద్ధ ట్యాంకుల్ని తెల్లారేసరికల్లా పాక్ సరిహద్దుల దగ్గరికి తీసుకోపోయినారు అంట. తెల్లారేసరికల్లా అంత మంచు పర్వతాలు దాటుకొని మన యుద్ధ ట్యాంకులు ఇంకా మన సైనికులను చూసి పాకిస్తాన్ సైనికులు పారిపోయేలాగా చేశారంట తిమ్మయ్య గారు. అంత గొప్ప వ్యక్తి తిమ్మయ్య గారు అనమాట. సో ఇంకా అలాంటి సిచ్యువేషన్స్ చాలానే ఉన్నాయి. సో అవన్నీ మీరు తెలుసుకోవాలి అంటే ఒకసారి గూగుల్లో చెక్ చేయండి. సో ఈ ఫోటోలో కనిపిస్తున్నారు కదా, ఈయనే తిమ్మయ్య గారు అనమాట. సో చాలా గొప్ప వ్యక్తి. అండ్ ఆయనకి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇక్కడే పెట్టున్నారు. అండ్ ఆయన ఇల్లే అనమాట ఇది. సో ఇది వరకు ఆఫీస్గా ఉన్నింది, ఇప్పుడు దీన్ని మ్యూజియం చేశారు. అండ్ దీనికి ఎంట్రీ ఫీజు కూడా ఏం లేదండి, మనం జస్ట్ వెళ్ళి చూసి రావచ్చు. సో అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అండ్ ఆ హిస్టరీ గురించి అంతా కూడా అక్కడ కూడా రాసుంటారు, అదంతా కూడా మీరు చూడొచ్చు. ఖచ్చితంగా మీరు కూర్గ్ వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ని మటుకు చూడడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి లెజెండరీస్ గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అండ్ ఇంకైతే మేము అలా మ్యూజియం మొత్తం చాలాసేపే చూసామండి. ఇంకా తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాము. సో మనకి దగ్గరలోనే రాజా సీట్ ఉంటుంది. సో అక్కడికైతే వెళ్తా ఉన్నాం అనమాట. అక్కడ సన్రైజ్ సన్సెట్, సారీ సన్ రైజ్కి సన్సెట్కి తేడా తెలియట్లేదు, సన్సెట్ అనమాట. సో అది చూడొచ్చు మనము దగ్గర నుంచి. మళ్ళీ మీరు అనుకుంటారు ఏంది జ్యోతికి సన్సెట్కి సన్ రైజ్కి కూడా తేడా తెలీదా అని. అదేం కాదండి, టకటక మాట్లాడేటప్పుడు కరెక్ట్గా వర్డ్స్ పలకవు కదా. అండ్ మీకు నా సంగతి తెలిసిందే కదా, నేను ఒక మాట మాట్లాడితే 10 మాటలు తడబడిపోతూ ఉంటాయి. అంటే నేను ఈ వీడియో 24 minutes video edit చేయడానికి, ఎడిటింగ్ ఓకే తీసేసేయండి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి 6 అవర్స్ పట్టిందంటే మీరు నమ్ముతారా? కానీ అదే నిజము. నా వాయిస్ నేను 2 మాటలు మాట్లాడంగానే నాలుగో మాట తడబడతా ఉంటుంది. ఇంకా అది కట్ చేసుకొని మళ్ళీ ఎడిట్ చేసుకునేసరికి ఇంత టైం పట్టింది. అందుకే మీకు వీడియోస్ కూడా రెగ్యులర్గా పెడతానని పెట్టలేకపోతా ఉన్నాను. సో నా బాధ అర్థం చేసుకొని ప్లీజ్ నా వీడియోస్ చూసి లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దండి. ఇంకైతే రాజా సీట్ దగ్గరకైతే వచ్చేసామండి. సో ఇక్కడ ఏంటంటే రాజావారు రాణివారి కోసము సన్సెట్ చూడాలని చెప్పేసి ఒక సీట్ అయితే కట్టిస్తారనమాట. సో అది స్టార్టింగ్లో ఉంటుంది. అక్కడ కూర్చొని రాణిగారు ఇక్కడ సన్సెట్ అనేది ఆస్వాదిస్తా ఈవినింగ్ అలా కాలక్షేపం చేసేవారు అనమాట. సో ఇంక అందుకని మేము కూడా వచ్చేసాము ఈ సన్సెట్ చూడడానికి. సో చూస్తున్నారు కదా, అలా లైవ్లో చూస్తా ఉంటే భలే అనిపించింది. అందరూ కూడా పార్కులో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా వచ్చేసినారు.